ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
క్విక్గా బీహార్ని ఒకసారి టచ్ చేసి చూద్దాం. బీహార్లో పరిస్థితులు అయితే చాలా భిన్నంగా కనబడుతున్నాయి. ఏ ఎగ్జిట్ పోల్ కూడా చెప్పనటువంటి ఫలితం మనకి వస్తుంది. అన్ని ఎగ్జిట్ పోల్స్ ప్రధానంగా చెప్పినటువంటి మాట దాదాపుగా 150 నుంచి 160 స్థానాల వరకు భారతీయ జనతా పార్టీతో కూడిన ఎన్డీఏ అధికారంలోకి రావడానికి అవకాశమైనటువంటి నెంబర్ వస్తుంది. మ్యాజిక్ ఫిగర్ 122కి ఎట్టి పరిస్థితుల్లో మహాగఠబంధన్ చేరుకునేటువంటి ఆస్కారం లేదు అన్నది వాళ్ళు చెప్పినటువంటి మాట. కానీ ఏ ఒక్క ఎగ్జిట్ పోల్ కూడా 200 పైచిలకు వస్తుంది అని చెప్పనటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు మనకు వస్తున్నటువంటి నెంబరు మొత్తం 243 స్థానాలు ఉన్నటువంటి బీహార్ అసెంబ్లీలో 202 స్థానాల్లో ఇప్పుడు ఎన్డీఏ అభ్యర్థులు లీడ్లో ఉన్నారు. అసలు ఎగ్జిట్ పోల్ అంచనాల్ని దాటి అంతకు మించి అనేటువంటి స్థాయిలో ఈరోజు బీహార్ ఫలితం వచ్చినటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. దట్టు నితీష్ అనేట ఆయన 9 సార్లు ముఖ్యమంత్రి, ఇప్పుడైతే 10వ సారి అవుతాడు ఆయన. అట్లాంటి ఒక యాంటీ ఇంకంబెన్సీ ఉండొచ్చు, ఆయన రకరకాల పార్టీలు మారిండు, ఇన్ని జరిగినా కూడా అవన్నీ కూడా పక్కన పెట్టి ఈ రోజున బీజేపీ లెడ్ ఎన్డీఏ ఈరోజు అధికారంలో వస్తున్నటువంటి పరిస్థితి దట్టు మామూలుగా కాదు ఈ స్థాయిలో.
ఎగ్జిట్ పోల్స్ను మించిన రిజల్ట్స్ BJPకి వస్తాయి, ఎవరికి రావు.
ఎందుకంటారు?
ఎగ్జిట్ పోల్స్
వెటకారం బాగా చేస్తున్నారు కానీ
దీనివల్ల ఓట్ చోరీ మూమెంట్ దేశంలో బలంగా జరగడానికి ఇది స్కోప్. నేను మొన్న కూడా చెప్పాను, గెలిస్తే మాది విజయం, ఓడినా మేము ఎట్లా విజయం అవుతాము. ఇక్కడి నుంచే మళ్ళీ రాహుల్ గాంధీకి జంజీ దగ్గర ఏది అవుతుంది. ఇప్పుడు ఇంతకుముందు రజనీ గారు ఒక తీసుకొచ్చినట్టు ఇంత శాతం యూత్ ఓటింగ్ ఉన్నా కూడా తేజస్వి యంగ్ అయినా నితీష్ కుమార్ గారు ఓల్డ్ అయినా సరే ఎందుకు తన వెంట రాలేదు అని. సరే, దానికి ఇప్పుడు మనం చెప్తే ఇక ఓట్ చోరీనో ఇంకేదో ఈవీఎం అని చెప్తే ఇది నడిచేది కాదు. గెలుపు గెలిపే కదా ఎప్పుడైనా సరే, ఈదర్ వే.
గెలుపు గెలిపే, పైగా దట్టు మీరు ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అధికార పార్టీకో లేకపోతే మరొకటి ఇప్పుడు ఇక్కడ ఈ ఎలక్షన్లో కూడా ఒక 1%, ఒక 0.5%, 2% చేయగలుగుతారు.
తేడా ఉంది.
ఈ స్థాయిలో వాష్అవుట్ అయిపోయింది కదా మొత్తం అసలు కంప్లీట్గా.
దానికి ఉన్న
అసలు
అక్కడనే కాదు, దేశంలో భవిష్యత్తులో
60 లక్ష
143 స్థానాల్లో 202, 243 స్థానాల్లో 200 పైచిలు,
కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కనిపించదు.
at
202 double century కొట్టినారు ఆల్రెడీ ఇప్పటికే.
the cost of 64 lakhs votes, at the cost of this.
సరిగా
సార్, ఓట్లతో
సార్
ఒక్క ఓటు కూడా గెలిచినట్టే సార్,
ఒక్క ఓటైనా గెలిచినట్టే కదా.
కాదు, 64 లక్షల ఓట్లు ఇన్ని నియోజకవర్గాలు అంత సైంటిఫిక్గా చేసింది ఆ ఎలక్షన్ కమిషన్నే ఇప్పుడు ముద్దాయిగా నిలబడబోతుంది.
ఒక్క ఓటు కూడా
రెండోది జన్ సూరజ్ పార్టీ అండ్ ఎంఐఎం. సరే, ఎంఐఎంది మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాము. జన్ సూరజ్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత ఎవరి కన్సర్న్లో జరిగింది, ఎట్లా జరిగింది? 2% ఒక దగ్గర, 8% ఒక దగ్గర,
సార్ ఇదంతా కూడా ఒక కాదు
రాజకీయాలలో కాదు కాదు కాదు,
10%
దయాకర్ గారు ఈ విశ్లేషణలన్నీ కూడా ఒక 0.5%, 1% ఏదో
రాజకీయాలలో అది
నో.
ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చేమో, కానీ ఈ స్థాయిలో వాష్అవుట్ అయిపోయేటువంటి సిచ్యువేషన్. రాహుల్ చేసినటువంటి ప్రచారం ఇంకేముంది, అద్భుతం బ్రహ్మాండం అని చెప్పారు.
ఇంకో కారణం కూడా
తేజస్వి సీఎం అయిపోయాడు ఆల్రెడీ అని చెప్పారు.
రాహుల్ గాంధీ గారు ఎక్కడెక్కడ ప్రచారం చేశారు అక్కడ పెద్ద మొత్తంలో ఓడిపోయారు.
ఇప్పుడు ఇక ఎగ్జిట్.
పర్సంటేజ్ కూడా విపరీతంగా పర్సంటేజ్ పడిపోయింది.
హైడ్రోజన్ బాంబు అన్నారు, హైడ్రోజన్ బాంబు ప్రభావం కూడా ఏం కనిపించలే.